Hello అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ కూడా? నేనైతే ఫుల్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుందన్నమాట. ఇక ఈ రోజుకైతే కుదిరింది వీడియో పెట్టడానికి. ఇక్కడైతే నేను మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాను. ఇంకా మామిడికాయల సీజనే రాలేదు, ఇప్పుడేం పచ్చడి అని అనుకుంటున్నారా? చెప్తానండి. ఇవైతే మాకు తెలిసిన అంకులు వాళ్ళ చెట్టుకి ఈ ఇయర్లో ఫస్ట్ కాసినటువంటి మామిడికాయలు. మేముంటున్న ఏరియాలో అయితే ప్రతి ఇంటికి కూడా ఒక మామిడికాయ చెట్టు అనేది కంపల్సరిగా ఉంటుంది. మామిడికాయ చెట్టు, ఇంకా సపోటా చెట్టు, లేదు అంటే పనస చెట్లు ఉంటాయి కదా, ఈ మూడు చెట్లు అయితే కంపల్సరిగా ఉంటాయి. ఒకవేళ పనస చెట్టు ఇంకా సపోటా చెట్టు ఈ రెండు లేకపోయినా మామిడికాయ చెట్టు కంపల్సరిగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు వేసుకుంటారు. ఈ మామిడికాయ చెట్లు కూడా ఎలా ఉంటాయి అంటే అన్సీజనల్ మ్యాంగోస్ అన్నమాట. అంటే మ్యాంగో సీజన్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అస్సలు రావు. సీజన్ స్టార్ట్ అయ్యే ముందు మ్యాంగోస్ వస్తాయి. లేదు అంటే సీజన్ అయిపోతుంది కదా, అంటే మామిడికాయల పచ్చళ్ళ సీజను అన్నీ అయిపోయిన తర్వాత ఎండింగ్లో వస్తాయి అన్నమాట. ఈ మామిడికాయలు కూడా ఇలా కాసినవే అనమాట. ఇవి అయితే జనవరి ఫిబ్రవరిలో బాగా వస్తాయి చెట్టుకి. మళ్ళీ ఎప్పుడు వస్తాయి అంటే మామిడికాయల సీజన్ అయిపోతుంది కదా, అంటే జూలై ఆగస్టులో మళ్ళీ వస్తాయి అన్నమాట. ఇంకా సీజన్ టైంలో అయితే చెట్టుకి అసలు ఒక కాయ కూడా ఉండదు. ఇప్పుడు మాకు ఈ కాయలు ఇచ్చినటువంటి అంకుల్ మా వారికి చాలా క్లోజ్ అనమాట, చాలా బాగా తెలుసు, చాలా మంచివారు కూడా. ఇంకా అంకుల్ ఏంటంటే వాళ్ళ చెట్టుకి బాగా కాస్తాయండి కాయలు అయితే. ఒకటే ఒక చెట్టు ఉంటుంది. ప్రతి ఇయర్ కూడా వాళ్ళ చెట్టుకు కాసిన మొట్టమొదటి కాయలను మా హస్బెండ్కే ఇస్తారనమాట, పిలిచి మరీ ఇస్తారు కాయలను. ఇక అలా ఇచ్చిన కాయలన్నీ కూడా ప్రతి ఇయర్ నేను ఎలా పెడతాను అంటే ఇక్కడ తెలంగాణ స్టైల్లో పెడతాను. చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి ఇంకా ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అలా ఇన్స్టెంట్గా అనమాట ఒక ట్వంటీ డేస్ పచ్చడి వచ్చేటట్టుగా పెడతానన్నమాట. కానీ ఈసారి కొంచెం పెద్ద సైజు ముక్కలు, అంటే మనం మామిడికాయల పచ్చడి ఎక్కువ నెలలు నిల్వ ఉండే పచ్చడి పెడతాం కదా, అలాగ పెడదామని చెప్పేసి మామిడికాయల ముక్కలు ఇలా కట్ కటింగ్ అయితే చేపించాను మా హస్బెండ్ చేత. ఇప్పుడు నేను పెడుతున్న ఈ ముక్కలు వచ్చేసి ఒక మూడు పెద్ద సైజు మామిడికాయలతో కట్ చేస్తే ఇంత క్వాంటిటీ అయితే వచ్చిందనమాట. ముక్కలు అయితే ఇన్ని వచ్చాయి. నిజంగా అండి, మామిడికాయ అయితే ఎంత పెద్ద సైజులో ఉందంటే చాలా పెద్దగా ఉంటుంది. లోపల టెంక కూడా చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఇక ఈ మామిడికాయలను కట్ చేసేటప్పుడు టెంక అయితే అస్సలు తెగలేదనమాట. పెద్ద కత్తి ఉంటుంది కదా, దాంతోనే కట్ చేసాం కానీ టెంక అయితే రాలేదు. టెంకతోనే కట్ చేద్దామని చూసాం కానీ ఇంకా అవ్వట్లేదు. సరే అని చెప్పేసి ఇంకా పైన కండ వరకు అయితే కట్ చేశారు. ఇలా క్యూబ్స్ లాగా ఈక్వల్గా కట్ చేశారనమాట. చాలా నీట్గా కట్ చేశారు మా హస్బెండ్ అయితే. ఇక ఈ ముక్కలకు ఉప్పు, కారం, ఇంకా ఆవపిండి, మెంతుపిండి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఆయిల్ వేసి పచ్చడి అయితే పెట్టాను. కొలతలు అయితే నేను ఏమీ తీసుకోలేదన్నమాట. ఉజ్జాయింపుగా మన చేతికి అందినంత అయితే వేశాను, మరీ ఎక్కువైతే వేయలేదు. కొంచెం టేస్ట్లు చూసుకుంటూ సరిపోతుందా లేదా అని చూసుకుంటూ వేశానండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేశాను అనిపించింది. మా వారు ప్రతిసారి నన్ను అరుస్తూనే ఉంటారు, ఆయిల్ ఎక్కువ వాడతావు అని. నాకు ఎంత అనుకున్నా కానీ ఆయిల్ తక్కువ వాడాలి తక్కువ వాడాలి అనుకుంటున్నా కానీ ఇదిగోండి ఇలాగైతే పోసేస్తూ ఉంటాను. నీళ్లు వాడినట్టే వాడతాను ఆయిల్ అయితే. అబ్బా నూనె ఎక్కువ ఎందుకు వాడతాలే, నేను కరెక్ట్గానే వేస్తున్నాను అనుకుంటా. ఈ వీడియోలో చూస్తుంటే నాకు నా మీద నాకే కోపం వచ్చింది, అమ్మో నిజంగా నేను ఏంది ఎంత ఆయిల్ పూసాను అసలు అనిపించింది. ఇంకా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేశాను, కాకపోతే ఏం కాదు, ఆ మూడు రోజులు అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా, ఆయిల్ మొత్తం తీసి ఒక గిన్నెలో వేసి ఇంకా దోశల్లో వేయడానికైతే యూస్ చేస్తాను, వేస్ట్గా అయితే పడేయను. టేస్ట్ అయితే బాగుందండి. ఇంకా త్రీ డేస్ ఆగామంటే రియల్ టేస్ట్ అనేది అప్పుడు తెలుస్తుంది అనమాట. నాకైతే ముక్కలు చాలా బాగా నచ్చాయి, ఈక్వల్ క్వాంటిటీలో ఉన్నాయన్నమాట అన్నీ కూడా. ఈ సంవత్సరంలో కొత్త మామిడికాయ పచ్చడి అయితే ఇలా పెట్టాను నేను. ఇక మీరు ఎప్పుడైనా ఇలాగ పెట్టారా కొన్ని కాయలతోటి? ప్లీజ్.